అందరికీ నమస్కారం అండి. Nagari ఎన్నికలు, Nagari నియోజకవర్గం అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది గాలి ముద్దు కృష్ణనాయుడు కుటుంబం మరియు rkroja సినీ నటి ఆవిడ గుర్తుకొస్తారండి. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఎన్నికలు జరిగినప్పుడు ఎవరెవరు గెలిచారు, ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎవరు ఎంత మెజార్టీతో గెలిచారో మనం ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. రెండు వేల తొమ్మిది ఎన్నికలు టీడీపీ గాలి ముద్దుకృష్ణనాయుడు గారికి అరవై వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఓట్లు రాగా, కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన చెంగారెడ్డి గారికి యాభై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఒకటి ఓట్లు వచ్చాయి. ఇక్కడ ప్రియ ప్రజారాజ్యం పార్టీ పీఆర్పీ నుంచి పోటీ చేసిన జి సుదర్శన్ వర్మ గారికి పదమూడు వేల ఎనిమిది వందల నలభై ఒక ఓట్లు వచ్చాయి. మెజార్టీ పదమూడు వందల ఎనిమిది ఓట్లతో గాలి ముద్దుకృష్ణనాయుడు గారు టీడీపీ అభ్యర్థి గెలుపొందడం జరిగింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసిన rkroja గారికి డెబ్బై నాలుగు వేల ఏడు వందల ఇరవై నాలుగు ఓట్లు రాగా, గాలి ముద్దు కృష్ణనాయుడు గారు టీడీపీ నుండి పోటీ చేయగా డెబ్బై మూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు వస్తే, కాంగ్రెస్ పార్టీ నుంచి సత్యస్వరూప వాకాటి గారు పోటీ చేస్తే ఐదు వేల ఒక వంద డెబ్బై ఓట్లు వచ్చాయండి. ఇందులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసిన రోజా గారు ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగిందండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలండి. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసిన rkroja గారికి ఎనభై వేల మూడు వందల ముప్పై మూడు ఓట్లు రాగా, టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన గాలి భానుప్రకాష్ అంటే గాలి ముద్దుకృష్ణ గారి అబ్బాయికి డెబ్బై ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు ఓట్లు రాయించి, ఐఎన్సీ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన వాచారెడ్డి రాకేష్ రెడ్డి గారికి మూడు వేల మూడు వందల యాభై ఏడు ఓట్లు రావడం జరిగిందండి. ఇక్కడ రోజా గారు రెండు వేల ఏడు వందల ఎనిమిది మెజార్టీతో గెలుపొందడం జరిగిందండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలండి. టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన గాలి భానుప్రకాష్ గారికి లక్ష ఏడు వేల ఏడు వందల తొంభై ఏడు ఓట్లు రాగా, వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసిన rkroja గారికి అరవై రెండు వేల ఏడు వందల తొంభై నాలుగు ఓట్లు వచ్చాయండి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన వాచారెడ్డి రాకేష్ రెడ్డి గారికి నాలుగు వేల ఐదు వందల యాభై ఒక్క ఓట్లు వచ్చాయండి. ఇక్కడ మెజార్టీ నలభై ఐదు వేల నాలుగు ఓట్ల మెజార్టీతో గాలి భానుప్రకాష్ గారు విజయం సాధించారండి.